కొన్ని కాంబినేషన్స్తో సినిమా వస్తుందంటే చాలు రికార్డుల, కలెక్షన్లు, అవార్డుల గురించే చర్చ నడుస్తుంటుంది. అలాంటి క్రేజీ కాంబోలో ఒకటి బాలకృష్ణ, బోయపాటి శ్రీను ఇద్దరి కలయికలో వచ్చిన సినిమాలు బాక్సాఫీస్ను షేక్ చేశాయని ప్రత్యేకించి చెప్పాల్సిన పనిలేదు. సింహ, లెజెండ్, akhanda ఒకదానికి మించి మరొకటి వసూళ్లతో హోరెత్తించాయి. ఈ మూడు సినిమాలతో హ్యాట్రిక్ హిట్ కొట్టిన బోయపాటి, బాలయ్య మరోసారి akhanda two తో రెడీ అవుతున్నారని తెలుస్తుంది. తాజాగా ఈ మూవీకి సంబంధించి అప్డేట్ బయటకు వచ్చింది. ఈసారి భారీ స్థాయిలో రాబోతున్న ఫిల్మ్ నగర్ సర్కిల్ సమాచారం. కాగా సీక్వెల్ షూటింగ్ ఎప్పుడు మొదలవుతుందనే దానిపై ఇంట్రెస్టింగ్ వార్త తెరపైకి వచ్చింది. తాజా టాక్ ప్రకారం సెప్టెంబర్లో సీక్వెల్ సెట్స్ పైకి వెళ్లనుంది. ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా కొనసాగుతున్నాయని ఇన్సైడ్ టాక్. బాలకృష్ణ డ్యూయల్ రోల్లో నటించి టైటిల్ రోల్లో గూస్బంప్స్ తెప్పించే యాక్టింగ్తో అదరగొట్టేశాడు. ఇక akhanda two లో కూడా ఇలాంటి గెటప్లోనే కనిపిస్తాడని తెగ చర్చించుకుంటున్నారు నందమూరి అభిమానులు. మరి సీక్వెల్లో ఎవరెవరు నటించబోతున్నారు అనేది రాబోయే రోజులలో క్లారిటీ రానుంది.